నమస్తే అండి, welcome to our channel AArle Village vlogs. Friends, first time మన ఛానల్ చూస్తున్న వారు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. అందరూ వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయడం లేదు. మీరు చిన్న లైక్ ఇస్తే నాకు చాలా ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఉప్మా అయితే గోధుమ రవ్వతో ఉప్మా చేస్తున్నానండి. చాలా ఫాస్ట్గా చాలా ఈజీగా చేసుకోవచ్చు, రుచికరంగా చేసుకోవచ్చు. ఈ టిప్స్ పాటిస్తే, నేను చేసే విధంగా చేస్తే నచ్చని వారు కూడా తినేస్తారనమాట. ఓకేనా? ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అయితే ఒక రెండు చెంచాల నూనె అయితే వేసాం కదా, అయితే వేస్తున్నా. అయితే వేసేద్దాము. వచ్చి ఒకసారి కలుపుదాము. స్లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేస్తాము. ఫ్రెండ్స్, మనము టమాటాలు వేసాం కదా, కొద్దిగా ఉప్పు. ఇప్పుడు ఇవన్నీ మగ్గినాయో లేదో చూద్దాము ఒకసారి. చూడండి, టమాటా ముక్కలు అయితే బాగా మగ్గిపోయాయి కదా. రెండు గ్లాసులు ఉప్మా రవ్వ అయితే మూడు గ్లాసులు ఉంది. ఉప్మా రవ్వ అయితే మూడు గ్లాసులు, మూడు గ్లాసులు నీళ్ళు వేస్తున్నాను. రెండు, మూడు గ్లాసులు. ముందుగా ఉప్పు అయితే వేసాం కదా, ఇంకా ఇప్పుడు ఎసురు అయితే బాగా మగ్గనిద్దాము. ఫ్రెండ్స్, ఇలా ఉప్మా అయితే చాలా అంటే చాలా ఈజీగా చేసుకోవచ్చు. పొడి పొడి పొడిగా వస్తుంది కూడా. ఇలా చేస్తే ఉప్మా అయితే ఈ టిప్స్ పాటిస్తే నచ్చని వారైతే అస్సలు ఉండరు, అందరూ చాలా ఇష్టంగా తింటారు ఉప్మా ఈ విధంగా చేశారంటే. సో చూసారు కదా, చాలా ఫాస్ట్గా చాలా ఈజీగా అయితే మనం బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు. తర్వాతలో ఎసురు వేసాం కదా, ఇవి బాగా తెరల కాగాలన్నమాట. బాగా తగ్గు తగ్గు తగ్గుతూ ఉడికిపోవాలి. ఉడికినప్పుడే మనము ఈ గోధుమ రవ్వ అయితే అందులో వేసేయాలి. రెండు గ్లాసులు ఉప్మా రవ్వకి మూడు గ్లాసులు నీళ్ళు అయితే వేసాను నేను. ఇలా చేస్తే పొడి పొడి, కొంతమందికి అయితే ఉప్మా పొడి పొడిగా ఇష్టం ఉంటుంది, కొంతమందికి కొంచెం పల్సాగా ఉండడం ఇష్టం ఉంటుంది. మా పిల్లలకైతే కొంచెం పొడి పొడిగా ఉండాలంటేనే ఇష్టము. పొడి పొడిగా రావాలంటే ఇలా ఈ టిప్స్తో అయితే చేయాలి. ఫ్రెండ్స్, ఎసురు కాగిందో లేదో ఒకసారి చూద్దామా. మరి ఎసురు కాగితే గోధుమ రవ్వ అందులో వేసేసి ఉప్మా అయితే చేసేద్దాం. కలిపేద్దామా? ఓకే పదండి.
ఎసురు కాగిందో లేదో చూద్దామా? చూడండి, ఎసురు అయితే బాగా తెల్ల కాగుతుంది, మసలు కాగుతుంది కదా. ఇంకా గోధుమ రవ్వ అయితే రెండు గ్లాసులు తీసుకున్నాను. ఇలా వేసేయాలి. బాగా కాగుతున్నప్పుడు ఎసురు ఇంకా వెంటనే బాగా మనము ఉండలు కట్టకుండా తొందర తొందరగా కలుపుతూ కలుపుతూ ఉండాలి అన్నమాట.
గోధుమ రవ్వ మనము ఎసురులో వేసిన తర్వాత వెంట వెంటనే తొందర తొందరగా కలుపుతూ ఉండాలి, లేకపోతే ఉండలు కడుతుంది. ఉండలు కడితే రుచి మారుతుంది, ఉప్మా రుచి అయితే మారుతుంది. అలా రుచి మారకుండా ఉండాలంటే మనం ఖచ్చితంగా కలుపుతూనే ఉండాలి. ఎసురు అయిపోయినంత వరకు కలపాలి. ఇప్పుడు ఎసురు అయితే దగ్గర పడింది, అంటే అయిపోయింది. ఇప్పుడు మనము స్టవ్ని అయితే స్లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసి మూత అయితే పెట్టేద్దాము. మొత్తానికి ఎసురు అయిపోయింది, దగ్గర పడింది.
ఇలా ఎసురు అయితే మొత్తం అయిపోయింది కదా.
స్టవ్ని అయితే హై ఫ్లేమ్లో పెట్టేస్తే మాడిపో మాడిపోతుంది.
ఇలా ఒకసారి బాగా కలిపి ఇంకా స్టవ్ని అయితే స్లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసేయాలి.
అలా మాడకుండా ఉండాలంటే మనం ఖచ్చితంగా స్టవ్ని స్లో స్లో ఫ్లేమ్లో పెట్టేసి
ఇక మూత పెట్టేద్దాము. మూత పెట్టేసి ఒక పది నిమిషాల తర్వాత చూద్దాము. పది నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు చూద్దాము మగ్గిందో లేదో ఉప్మా అయితే.
పొడి పొడి పొడిగా ఉంటుంది. ఇలా చేశారంటే
ఒకసారి ఉప్మా అంతా బాగా కిందికి పైకి బాగా కలపాలి.
ఇలా చూస్తే మెత్తగా పోయింది కదా, ఇప్పుడు మగ్గినట్టు.
ఇలా పట్టుకొని చూస్తే మెత్తగా పోతే ఉప్మా అయితే మగ్గిపోయినట్లు.
వీడియో అయితే చూశారు కదా, గోధుమ రవ్వతో ఉప్మా చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఇందులో కాంబినేషన్ పప్పుల పొడి అండి. పప్పుల పొడి కానివ్వండి, పప్పుల చట్నీ ఇలా చాలా బాగుంటుంది. పప్పుల పొడి నెయ్యి వేసుకొని కొంచెం ఊరగాయ, మామిడికాయ ఊరగాయ ఉంటే సూపరే సూపర్. రండి ఫ్రెండ్స్, బ్రేక్ఫాస్ట్ అయితే చేద్దాము.
ఇక ఉప్మాలోకి పప్పుల పొడి అయితే వేస్తున్నాను.
పప్పుల పొడి,
ఇక నెయ్యి బాగా ఒక మూడు నాలుగు స్పూన్లు నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే సూపర్.
గోధుమ రవ్వ ఉప్మా, పప్పుల పొడి, నెయ్యి వేసి కలుపుకొని తింటే ఉంటుంది, సూపర్గా ఉంటుందండి. మన కడపలో అయితే చాలా ఫేమస్ ఇది. రండి ఫ్రెండ్స్, మీరు కూడా తిందరు. వీడియో చూసిన వాళ్ళు కడప వాళ్ళు అయితే కామెంట్ చేయండి ప్లీజ్. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.